బతుకు తెరువు కోసం వలసపోయినటువంటి ఆ చేపలు పట్టేటువంటి వ్యక్తి ఇంతవరకు రాలా. గోకులాష్టమి అంటే కృష్ణాష్టమి. గొడ్డ డొక్కలు గుంజినాయి అంట. వాగులల్లో వంకలల్లో వానపాములన్నీ కూడా ఎండిపోయినాయట. చినుకు రాలే ఆశ లేదని, చెర్లకుంటలు పర్రెవడనని, ఎక్కడైతే కూలి దొరకట్లేదని చెప్పి మీ ఊరిని వదిలిపెట్టి వేరే ఊరికి పోయినవా ఓ వలస కూలి అని కవిగారు తన యొక్క ఆక్రందనను, ఆవేదనను తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా ఎందుకు పోయిండు ఆ వలస కూలి వేరే కాడికి? సాలువ అనే పడదు సరళా సాగరం నిండేది కాదని. సరళా సాగరం నిండట్లేదు, చవటమడుగులు ఎండిపోయినాయి, కోయిల సాగరం నిండట్లేదు, పైరులన్నీ కూడా, పైరులంటే పంటలన్నీ కూడా ఏమైనా ఒరుగులు అయిపోయినాయి. ఒరుగులంటే తెలుసు కదా మీకు, ఒరుగు ఎండిపోవటం, ఒరుగులు కావటం అంటే. అదేవిధంగా మరి కూలీ మస్తుగా దొరుకుద్దని చెప్పి వలస కూలి జీవన పోరాటం కోసం పోయిండు. ఇంకా ఏం చేసిందంట? కొడెములు గాలాలు గడెలు గుడిసెక్కిసిరిపోతివా. నీ దగ్గర ఉన్నటువంటి కొడియాలు గాలాలు, చేపలు పట్టేటువంటి గాలాలు గుడిసెక్కిసిరిపోయినవా. నజాకతు నైలాను వలను నడుము చుట్టుకపోతివా. ఏం తీసుకొని పోయిండు వలస కూలి గారు పోయేటప్పుడు? వలం తీసుకొని పోయిండు. మరి ఆయన ఏ వృత్తి, ఆయన చేసేటువంటి వృత్తి ఏంటది? చేపలు పట్టడం. నజాకతు నైలాను వలను నడుం చుట్టుకపోతివా, తిరిగి మన్నెం కొండ దేవునికి దిక్కు మొక్కుతూ పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావు లేవరి పాలమూరి జాలరి. మెరుగ చేపలు, బొచ్చ చేపలు తెలుసుగా మీకు, చేపలు రకరకాల చేపలు, కొర్రమీన్లు, ఇంకా చిన్న చిన్న పరకలు, పక్కెలు అంటారు కదా, ఇవన్నీ ఏమంటండి ఇక్కడ? మెరుగ చేపకు బొచ్చ చేపకు మరిగి రాకుండా ఉంటున్నావా, బాగా అలవాటు పడిపోయినవా ఆ రుచికి, మరి చాందోలు అవుతుంది కదా నువ్వు పోయి, ఇంకా రావటం లేదు ఏంటి అని అనుమానం వ్యక్తం చేస్తాడు. అలాగే చందమామల పరక పిల్లల చారు మర్చిపోయితవా, ఇక్కడ చందమామల పరక పిల్లల చారు తిన్నావు కదా, మరి ఈ రుచులన్నీ మర్చిపోయినవా, లేకపోతే అక్కడ రుచికి అలవాటు పడ్డవా, అందుకని ఇన్ని రోజుల నుంచి రావటం లేదా? కోస్తా బెస్తల పడవలల్లో కూలిపోయిన కర్మం ఎందుకంటే ఎగువ కృష్ణ ఆనకట్టను ఇంతవరకు వేయనందుకు. ఎవరైనా వలసకు ఎందుకు పోతారు? ఆ ఉన్నటువంటి ఊళ్ళో పని దొరకపోతేనే కదా వలస పోయేది. కాబట్టి ఈయన కూడా అదే విధంగా వెళ్ళిండంట. అదేవిధంగా మరి పోతే పోయినవు కానీ ఎప్పుడు వస్తానని చెప్పిండు? గోకులాష్టమి దాటిపోయినా రాటల్లా, వెంటనే వస్తానని చెప్పిండు ఒక నెలలోనే. కానీ ఏమైందంట, ఇంటికి వస్తానన్న గడువు ఇప్పటికి వారాలు దాటిపోయిందంట. అదేవిధంగా చీకు మబ్బుల ముసురులో కార్తీక పున్నం కూడా వెళ్ళిపోయింది. ఇటే పోయిన జనం అంతా అటే చచ్చే కాలమంటూ జలపిడుగు పొరలాడి భద్రాచలం మెట్లకు తాకినంట. ఇంకొక అనుమానం వస్తుంది.
పోయిన తర్వాత రాటలేదు, ఎందుకు రాటల్లో అర్థం కాటల్లా. జలపిడుగంటే తుఫాను వచ్చింది, తుఫాను ప్రళయం వచ్చింది. ఒకవేళ అందరు జనం అనుకుంటున్నారు అక్కడ తుఫాను వచ్చింది, జనం రావట్లేదు, అక్కడ ప్రమాదం జరిగి ఆ యొక్క తుఫాను యొక్క ప్రమాదంలో ఏమన్నా చనిపోయినవా అనేటువంటి అనుమానం కూడా మనకి ఈ యొక్క వాక్యంలో ముకురాల రామారెడ్డి గారు తెలియజేస్తుంది. కాబట్టి ఎక్కడున్నావు జాలరి, ఎన్నడొస్తావు జాలరి, పాలమూరి లేబరి అని చెప్పి తన యొక్క ఆవేదనను, ఒక వలస కూలి యొక్క పడేటువంటి ఆ కుటుంబం, వలస కూలి తల్లిదండ్రులు పడేటువంటి బాధని కవిగారు తనదైనటువంటి గేయ రూపంలో వలస కూలి అనేటువంటి పాఠంలో తెలియజేసినటువంటి గొప్ప పాఠం వలస కూలి. మనందరికి కూడా చాలామంది పనులు దొరకపోతే ఇక్కడ కూడా రోడ్డు పోయటానికి మహారాష్ట్ర నుంచి, అదేవిధంగా హర్యానా రాష్ట్రం నుంచి కూలీలు వచ్చి పనిచేస్తున్నారు, రోడ్డు పని చేస్తున్నారు. అదేవిధంగా మిర్చి మిరప తోటలు ఏరటానికి కూడా వస్తుంటారు మహారాష్ట్ర నుంచి. దేనికి వస్తున్నారు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి?
అక్కడ పని దొరకదు.
పొట్టకూటి కోసం, అంతే కదా. అక్కడ దొరికితే ఇక్కడ రారు. మన వాళ్ళు ఎక్కడి నుంచి అక్కడే పోతారు. పొద్దున్నే అన్నం కట్టుకొని ఖమ్మం పోతారు, బాక్సులు కట్టుకొని. దేనికి? కొంతమంది రకరకాల పనులకు పోతారు. ఆ మిర్చి యార్డులో బస్తాలు మోయటానికి పోతారు. అదేవిధంగా సుతారి పని చేయడానికి పోతారు, సున్నాలు కొట్టడానికి పోతారు. ఎవరు పోయినా కానీ దేనికోసం పోతారు? వలస అనేటువంటిది దేనికోసం పోతారు? వలస అంటే పొట్ట కోసం, జానెడు పొట్ట కోసమే పోతారు. కాబట్టి ఆ యొక్క వలస కూలి యొక్క ఆవేదనని తన చక్కని గేయం ద్వారా తెలియజేసినటువంటి ముకురాల రామారెడ్డి గారికి మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలి. ఇక ప్రశ్నలు తయారు చేసుకొని మీరు ఇంటి దగ్గర ఈ యొక్క గేయాన్ని చదివి చక్కగా ఆ సారాంశాన్ని తెలుసుకొని మీ అంతటా మీరే ప్రశ్నలు తయారు చేసుకొని రండి. సరేనా?
Yes sir.